అట్లయితే ఇంకా ప్రేమ ఇటు నర్మదా ఇద్దరు కూడా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి తిరిగి వచ్చారన్న విషయం రామరాజు అందరి ముందు బయట పెట్టి, ఇదంతా కూడా నీ వల్లే జరిగింది, నువ్వు అసలు ఇంట్లో అడుగు పెట్టకపోయి ఉంటే ఇన్ని ఇబ్బందులు వచ్చేవి కాదు. ఈ సాగర్ ననాలి, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావడం వల్లేరా ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ అమ్మాయి ఏ రోజైతే అడుగు పెట్టిందో ఆ రోజే ఇంట్లో అరిష్టం మొదలైంది. ఏ చిన్న ఇబ్బంది జరిగినా ప్రతి దానికి గొడవలు జరుగుతున్నాయి. అసలు ప్రేమ నువ్వెందుకు ట్యూషన్స్కి చెప్పొద్దు అని చెప్పిన తర్వాత కూడా నువ్వెందుకు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళావు? అది కాదు మామయ్య, ధీరజ్ ఒక్కడే కష్టపడుతున్నాడు కదా అని ధీరజ్కి సపోర్ట్గా ఉందామన్న ఉద్దేశంతోనే నేను వెళ్ళాను. ఇందులో నర్మదక్క తప్పేమీ లేదు. నర్మదక్కను నేనే అడిగాను, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పమని. అంతే తప్ప నర్మదక్క నాకేమీ ఐడియా ఇవ్వలేదు మావయ్య. నన్నేమీ నర్మదక్క తీసుకువెళ్ళలేదు, నేనే నర్మదక్కను బ్రతిమాలితేనే తీసుకువెళ్ళాను. అప్పటికి నర్మదక్క చెప్తూనే ఉంది, మామయ్య గారికి చెప్దాము, ఇంతకు ముందు చెప్పకుండా చేయడం వల్లే కదా అప్పుడు మామయ్య గారు తిట్టారు, ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదంటే మామయ్య గారికి చెప్దాము అని నర్మదక్క చెప్తూనే ఉంది. నేనే అక్కడ ఒకసారి క్లాస్ అయ్యాక వచ్చాక చెప్దాము అని చెప్పి చెప్పనివ్వలేదు మామయ్య, నర్మదక్క తప్పు లేదు అని చెప్పనేసరికి, లేదమ్మా, నర్మద ఎప్పుడైతే అడుగుపెట్టిందో ఇంట్లో అంతా మారిపోయింది. ఎప్పుడూ ఏమీ చెయ్యని వాళ్ళు, ఎప్పుడూ ఎటువంటి నిర్ణయం తీసుకొని వాళ్ళు నిర్ణయాలు, ఈ ఇంటికి ఒక క్రమశిక్షణ పద్ధతి పాడు ఏమీ లేకుండా పోయింది. ఇంతకు ముందు నా కొడుకులు ముగ్గురు నాతో ఏ మాట చెప్పకుండా ఎలాంటి నిర్ణయం తీసుకునేవారు కాదు. ఎప్పుడైతే నర్మద ఇంట్లో అడుగుపెట్టిందో సాగర్ నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ఇటు ధీరజ్ కూడా సొంత సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు. చందు అయితే నాకు చెప్పకుండా గీత కూడా దాటడు. అంటే వాడి భార్య సక్రమంగా ఉందనా, మీరిద్దరూ సక్రమంగా లేరనా అంటూ మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నారండి అసలు, మీరు మాట్లాడే దాంట్లో అర్థముందా? ఆ అమ్మాయి తన భర్తకు సపోర్ట్గా ఉండాలి అని అనుకోవడంలో తప్పులేదు కదా. అయినా ఈ రోజుల్లో అమ్మాయిలు ఏమి ఇంట్లో కూర్చోవడం లేదు కదా, ఏదో ఒక జాబ్ చేసుకుంటున్నారు. ఇంటి దగ్గర చక్కగా ట్యూషన్స్ చెప్పుకుంటానంటే మీరు వద్దని చెప్పారు, అందుకే కదా అమ్మాయి బయటికి వెళ్లాల్సి వచ్చింది అని చెప్పనేసరికి, అచ్చు బాబోయ్ ఏంటత్తయ్య గారండి, ఇప్పుడు ప్రేమ తప్పు చేయలేదు, మామయ్య గారే తప్పు చేశారని మీరు అంటున్నారండి. మామయ్య గారు వాళ్ళని అడగడం తప్పని అంటున్నారా? చెప్పండి, అసలు మామయ్య గారిని ఎదిరించి మాట్లాడేస్తున్నారు మీరు. అసలు మామయ్య గారంటే భయమే లేదు. ఇంతకు ముందు మామయ్య గారంటే చాలా భయపడేవారంట కదా మీరు. మరి నర్మద రావడం వల్లే భయం పోయిందా? మామయ్య గారి మీద కేకలు వేస్తున్నారు అంటూ మళ్ళీ పొల పెడుతుంది వల్లి అయితే. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి వల్లికి వేరే పనేముండదా, ఇంట్లో గొడవలు పెట్టడమే వల్లి పనా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు తిరుపతి అయితే. ఇంకా ఈ గొడవ జరుగుతూ ఉండగానే సేటు చందుకి ఇచ్చిన 2 రోజుల గడువు పూర్తయిపోవడంతో సేటు చందుకి ఫోనులు చేస్తూ ఉంటాడు. గొడవ జరుగుతుందని సేటు ఫోను కూడా చూసుకోకుండా జోబీలోంచి ఫోను కట్ చేస్తూ ఉంటాడు చందు. అయితే ఈ చందుకు ఎంత పొగరు, అడగగానే నేను డబ్బులు ఇచ్చినందుకు లోకుగా కనిపిస్తున్నట్టున్నాను, నా మాటకి నా ఫోన్కి విలువే లేదు, విలువ లేకుండానే ఫోన్ చేస్తుంటే కట్ చేసేస్తున్నాడు. అసలు నేనంటే విలువుందా, నా మాటకు విలువుందా, నేను అసలు కని లెక్క ఉందా లేదా అసలు అని చెప్పి అని ఇంకా సేట్ అనుకుని నేరుగా ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి వెళ్ళి రామరాజు గారికి నిజం చెప్పేయాలి. ఎన్ని రోజులు నేను పడాలి, తీరా మోసి రామరాజుకి చెప్పకుండా ఇవ్వడం వల్ల 10 లక్షల విషయం ఇలాగే నానేస్తే ఎలా కుదురుతుంది, 10 లక్షల విషయం తేలేయాలి కదా, తేలాలి, ఖచ్చితంగా తేలి తీరాలి అని చెప్పి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా సరే ఏదైతే అదైంది, రామరాజుకు చెప్పేస్తాను అని చెప్పి బయలుదేరిపోతాడు సేటు. ఇంక ఇంటి దగ్గర గొడవ జరుగుతూ ఉంటుంది. ఇంకా శ్రీవల్లి అయితే నర్మద మీద లేనిపోనివన్నీ చెప్తూ ఇంకా ఇంకా రామరాజుని రెచ్చగొడుతూ ఉంటుంది. రెచ్చగొడుతూ ఉండేసరికి అప్పుడే వస్తాడు సేట్. అయితే సేట్ ఎప్పుడైతే వస్తాడో ఒక్కసారిగా చందు షాక్ అయిపోతాడు. రామరాజు గారు అని చెప్పి బయట నుంచి పిలిచేసరికి ఒక్కసారిగా మాట వినడంతో షాక్ అవుతాడు. షాక్ అయ్యి రండి సేట్జీ అని చెప్పనేసరికి ఏంటి ఇలా వచ్చారు ఈ టైం అప్పుడు అనగానే మీతో కొంచెం మాట్లాడాలి. ఏంటి చందు ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని చెప్పాను కానీ అది సేటు ఫోను ఫోను అని చెప్పాను కానీ ఏంటి సేటు మీరు చందుకి ఫోన్ చేయవలసిన అవసరం ఏముంది, మా పెద్దోడితో మీకేం పని, ఆ షోరూంలో ఏవైనా తీసుకోవాలనుకుంటున్నారా అని చెప్పాను కానీ తీసుకోవాలనుకోవట్లేదు, మీ పెద్ద అబ్బాయి డబ్బులు ఇస్తే పెట్టుకు వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి కొంపదీసి ఆ సేటు ఈ సేటేనా ఏంటి అనుకుంటూ ఉంటుంది ఇంకా శ్రీవల్లి అయితే. ఏంటండి డబ్బులేంటి అని చెప్పాను కానీ అది నాన్న నేను చెప్తాను అనగానే వద్దు వద్దు చందు సైలెంట్గుండు సేట్జీ మీరు చెప్పండి అనగానే మీ అబ్బాయి పెళ్లికి ముందు నా దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఆ రోజు మీరు మా ఇంటికి శుభలేఖ ఇవ్వడానికి ఆఫీస్కి వచ్చారు చూడు, ఆ రోజే మీ అబ్బాయి మా ఆఫీసులోనే ఉండి నన్ను చేతులు పట్టుకుని బ్రతిమాలాడు. 10 లక్షల రూపాయలు ఇవ్వండి, మా నాన్నకు తెలియకుండా ఇవ్వండి, నేను పెళ్ళైన తర్వాత వెంటనే తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పాడు. ఇప్పటికి నెల రోజులు పైన అయింది. డబ్బులు అడుగుతుంటే నాకు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వలేదు అంటూ మాట దాటేస్తున్నాడు. మీకు చెప్తాను అంటే చేతులు పట్టుకుని బ్రతిమాలుతున్నాడు. అందుకనే ఇన్ని రోజులు మీకు చెప్పకుండా దాచుంచాను. ఇక నేను ఓపిక పట్టలేను. నా 10 లక్షలకి ఏ మాట చెప్పకపోతే డబ్బు పోతే నేను డబ్బు సంపాదించుకోలేను. ఇలా తెలిసిన వాళ్ళకి అప్పులు ఇచ్చుకుని నేను మోసపోలేను. అందుకే ఒక మాట మీకు చెప్దామని వచ్చాను అని చెప్పనేసరికి ఏంటి చందు నువ్వు సేటు గారి దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నావా అని చెప్పాను. కానీ మీ అబ్బాయి సంతకం పెట్టి ఇచ్చిన పేపర్ ఇదిగోండి అని చెప్పి పేపర్ని అంటే ఏమిటి డాక్యుమెంట్ మీద పెడతారు కదా, అది చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా రామరాజు అయితే, సరే సేట్జీ మీరు వెళ్ళండి, నేను మాట్లాడతాను, మీకు ఏదో ఒక విషయం నేను చెప్తాను అని చెప్పనేసరికి ఇంకా సేటు కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఏంట్రా నువ్వేం చేసావు, 10 లక్షల రూపాయలు నీకు తీసుకోవాల్సిన అవసరం ఏముంది, 10 లక్షల రూపాయలు నీకెందుకు తీసుకున్నావు అని చెప్పి ఇంకా నిలదీసేసరికి, అది నాన్న ఆ డబ్బు నా కోసం తీసుకోలేదు నాన్న, శ్రీవల్లి వాళ్ళ కోసమే తీసుకున్నాను అని చెప్పాను. కానీ వల్లి వాళ్ళ కోసం తీసుకున్నావా? అసలు వల్లి వాళ్ళ కోసం నువ్వు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అది పెళ్లికి ముందు నీకేమంత ఖర్చుంది? నువ్వు 10 లక్షల రూపాయలు నాకు చెప్పకుండా సొంత నిర్ణయాలు తీసుకునేంత గొప్పవాడివి పెద్దవాడివి అయిపోయావా? ఈ నాన్నకు చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకొని నువ్వు సేటు దగ్గరికి వెళ్ళి మా నాన్నకు చెప్పొద్దు అని చెప్పి 10 లక్షల రూపాయలు తీసుకునేంత గొప్పవాడివి అయిపోయావా చందు అని చెప్పనేసరికి, అది కాదు నాన్న, వల్లి వాళ్ళు ఆ 10 లక్షలు లేకపోతే పెళ్ళి ఆగిపోతుందని అన్నారు, అందుకోసమే ఆ 10 లక్షల రూపాయలు తీసుకుని ఇచ్చాను అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తాడు. నువ్వు 10 లక్షలు తీసుకుని ఇవ్వవలసిన అవసరం ఏంటి? పెళ్ళి ఆగిపోతే ఆగిపోతుంది, అది వాళ్ళు చూసుకుంటారు, నువ్వు అప్పు చేసి వాళ్ళకి ఇవ్వడం ఏంటి? ఏమ్మ వల్లి, చందు దగ్గర నువ్వెందుకు 10 లక్షలు తీసుకోవాలి? అయినా మీరిద్దరూ పెళ్లికి ముందు మాట్లాడుకుంటే మీ మనసుల్లో మాటలు మీరు కలుస్తారని చెప్పి మీ అభిప్రాయాలు ఒకటవుతాయని చెప్పి మీ ఇద్దరిని మాట్లాడుకోమని చెప్పింది. అయినా నా కొడుకును మాయ చేసి 10 లక్షల రూపాయలు తీసుకోమని చెప్పలేదు కదా నీకు. అయినా నువ్వు నా కొడుకుని అడగడం ఏంటి? డబ్బులు ఎవరిస్తారు, ఎప్పుడిస్తారు? పెళ్ళైన తర్వాత ఇస్తాను అని చెప్పారంటే సేటు చెప్తున్నాడు కదా, మరి ఇప్పటి వరకు ఇవ్వకపోవడం ఏంటి? మీ అమ్మేనా డబ్బులు తీసుకుంది అని చెప్పనేసరికి, అది మామయ్య గారు అవునండి ఆ డబ్బులు అందలేదు అనగాని మీరు కోట్లలో బిజినెస్ చేస్తారు కదా, మరి మీకు 10 లక్షలు కూడా ఎక్కడా దొరకలేదా? లేక మీ బిజినెస్లో ఎక్కడా లాభాలు లేవా? 10 లక్షలు ఇప్పుడు వరకు ఇవ్వకపోవడం ఏంటి? సేటు ఇంటికొచ్చేంత వరకు ఎందుకు తీసుకున్నారు? నేను ఎప్పుడైనా సేటు దగ్గర డబ్బులు తీసుకోవడానికే వెనక ముందు ఆలోచిస్తాను. తీసుకున్న ఇస్తాను అన్న డేట్ కంటే ముందే సేటుకి నేను డబ్బులు ఇచ్చేసేవాడిని. అలాంటిది మీరు డబ్బులు తీసుకుని ఇవ్వకపోవడం ఏంటి? ఏంటమ్మా ఏంటిదంతా అని చెప్పనేసరికి, అది మామయ్య గారు అని చెప్పాను. కానీ అసలు నిన్ను అనాలరా, ఆ అమ్మాయి నిన్నొచ్చి అడిగితే నువ్వు నాకు చెప్పే పని లేదా? నీ సొంతంగా నిర్ణయాలు తీసేసుకుంటున్నావా? బుజ్జమ్మ, నీ కొడుకు పెద్దవాడైపోయాడు. ఇప్పటి వరకు వీళ్ళిద్దరే మాట వినరు, వీళ్ళకు నచ్చినట్టు చేస్తారనుకుంటే ఈ పెద్దోడు మరీ దారుణంగా చేశాడు. వీళ్ళిద్దరూ మామూలుగానే నన్ను అవమానించారంటే వీడేకంగా నా పరువును తీసుకెళ్లి వీధిలో నిలబెట్టేశాడు. ఆ సేటు ఇప్పుడు తండ్రికి తెలియకుండా కొడుకు డబ్బులు తీసుకున్నాడని ఎంతమందికి చెప్పుంటాడో.
ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోతే సేటు ఊరుకుంటాడా? 10 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? అయినా నువ్వు నిర్ణయాలు తీసుకోవడం ఏంట్రా? నీకొచ్చే 50,000 రూపాయల జీతం తీసుకొచ్చి నాకే ఇస్తావు, అందులో ఒక్క రూపాయి కూడా అడిగి తీసుకోవు. అలాంటిది నువ్వు 10 లక్షల రూపాయలు అప్పు చేసే అంత ధైర్యం నీకెక్కడి నుంచి వచ్చింది? ఈ ధైర్యం అంతా వల్లిని చూసుకుని వచ్చిందా? ఇంతసేపు నర్మద తప్పుడు మనిషి నర్మద వల్లే మారిపోయింది అనుకున్నాను. ఇప్పుడు అంతా అర్థమవుతుంది, నువ్వు మారిపోయావురా. వల్లి వచ్చి నిన్ను డబ్బులు అడిగితే, అది పెళ్లికి ముందు డబ్బులు అడిగితే 10 లక్షల రూపాయలు అప్పు చేసి మరీ తీసుకొచ్చి ఇచ్చావా? పోనీ నువ్వు దాచుకున్న డబ్బులు ఇచ్చావు అంటే అది కాదు, అప్పు చేసి మా నాన్నకు చెప్పొద్దు అని చెప్పి మరీ అప్పు చేసి ఇచ్చావా అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అది కాదు నాన్న, నాన్న అలా అని కాదు నాన్న అని చెప్పాను కానీ ఇంకా మాట్లాడకు చందు, నువ్వంటే నాకు ఎంతో గౌరవం ఉండేది, నీ మీద ఎంతో నమ్మకం ఉండేది, నీతో నేను ఎంతో ప్రేమగా ఉండేవాణ్ణి. ఇద్దరు కొడుకుల పెళ్ళిళ్ళు నా చేతుల మీద జరగలేదు, మూడో కొడుకు పెళ్ళైనా నా చేతుల మీద జరిగింది అని ఎంతో సంతోషంగా ఆ మాటను జవదాటని కొడుకు అని ఎంతో సంబరపడేదాన్ని. కానీ నువ్వు చేసిన మోసం ఎప్పటికీ మర్చిపోలేను. ఇప్పుడు ఆ సేటుకి ముందు నేను తలెత్తుకుని ఎలా తిరగాలి? నీ కొడుకు నీకు తెలియకుండా 10 లక్షల రూపాయలు అప్పు చేశాడు అన్న విషయం తెలిసి నేను ఎలా తల ఎత్తుకోవాలి? నా పరువు తీసుకెళ్లి రోడ్డు మీద నిలబెట్టేశావు కదరా అంటూ ఎంతగానో బాధపడతాడు ఇంకా రామరాజు అయితే. అమ్మ వల్లి, రేపు ఉదయాన్నే మీ అమ్మని నాన్నని ఇక్కడికి రమ్మను. పుట్టి చేతులతో వస్తారేమో, ఆ 10 లక్షలు తీసుకురమ్మని చెప్పు. 10 లక్షలు లేకుండా ఉంటే కుదరదు, అక్కడ అప్పు తీర్చాలి. మేం ఖర్చు పెట్టని దానికి మేమెందుకు అప్పు తీర్చాలి? రూపాయి రూపాయి కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాను. నువ్వు అప్పు చేస్తే మేము తీర్చవలసిన అవసరం లేదు. మీ అమ్మకు ఫోన్ చేసి 10 లక్షల రూపాయలు తీసుకురమ్మని, రేపు ఉదయాన్నే రమ్మని చెప్పు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి రామరాజు అయితే. ఇప్పుడు ఒక్కసారిగా శ్రీవల్లి గుండెల్లో గుణపం గుచ్చినట్టుగా అవుతుంది.